గ్రేటర్లో సమ్మర్ వచ్చిందంటే చాలు నీటి కష్టాలు మొదలు. చాలా డివిజన్లలో నీటి ఇక్కట్లతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. గతంలో మార్చి మొదలయ్యాక వాటర్ ట్యాంకర్లకు డిమాండ్ పెరిగేది. అయితే గతానికి భిన్నంగా ఈసారి జనవరిలోనే ట్యాంకర్ల డిమాండ్ మొదలైంది. మరి జలమండలి ప్రజలకు నీటి కష్టాలు ఎదురవ్వకుండా వెసులుబాటు కల్పించే విధంగా ఎలాంటి చర్యలు తీసుకుంటోంది? ప్రతి సమ్మర్లాగే ఈ వేసవిలోనూ నీటి కష్టాలు తప్పేలా లేవు. అత్యధిక ప్రాంతాల్లో గతేడాది కంటే భూగర్భ జలాలు ఈసారి గణనీయంగా తగ్గాయి. వర్షాకాలంలో వానలు విస్తారంగా పడినా భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయి. కారణం hyderabad నగరం కాంక్రీట్ జంగల్గా మారిపోవటమే.
డైలీ వన్ టైం పెడతారా?
గతేడాదితో పోలిస్తే ఈసారి ట్యాంకర్ల బుకింగ్ డిమాండ్ అనేది 60 నుంచి 70% వరకు ఎక్కువయ్యాయి. దీంతో మైక్రో మేనేజ్మెంట్ చేసి బెస్ట్ అవైలబుల్ ఎలా ఇవ్వాలి అని ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్నామన్నారు జలమండలి ఎండీ అశోక్ రెడ్డి. అయితే నగరంలో ఎక్కువగా 6 డివిజన్ల నుంచి వాటర్ సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. SR Nagar, Jubilee Hills, Banjara Hills, Madhapur, Ayyappa society, Manikonda, Kukatpally, Serilingampally, Pragathi Nagar, Quthbullapur 85% వరకు ఈ పరిధిలోని ఎక్కువగా కంప్లైంట్స్ వస్తున్నాయి. లాస్ట్ ఇయర్ బుక్ చేసిన వాళ్లే ఈసారి మళ్లీ మళ్లీ బుక్ చేస్తున్నారు. వాళ్ళలో 100 ట్యాంకర్లు బుక్ చేసిన వాళ్ళు ఎంతమంది, 200 బుక్ చేసిన వాళ్ళు ఎంతమంది, వీటన్నిటిపైన కూడా ఎంక్వైరీ సర్వే చేయించడం జరిగింది. సర్వేలో భాగంగా ఎవరైతే ఎక్కువగా ట్యాంకర్లు బుక్ చేసుకున్నారో వాళ్ళ ఇంట్లో ఇంకుడు గుంటలు ఉన్నాయా లేదా, ఒకవేళ లేకపోతే వాళ్లకు నోటీస్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకున్నామన్నారు.
డైలీ వన్ టైం పెడతారా? రన్ అవుతూ ఉంటుంది కదా, రౌండ్ రన్ అవుతుంది కదా, ఇది ఆగిపోయిందని.